రాష్ట్రంలో ఆ జీవోను రద్దు చేయండి అంటూ ఉద్యోగులు సమ్మె బాట అయితే పడ్డారు. సో వైద్య ఉద్యోగులు సమ్మె బాట పడడం అయితే జరిగిందనమాట. సమ్మె బాట పడడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం అందరూ. గ్రామీణ ప్రాంతాల్లో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో పనిచేస్తున్న డాక్టర్లకు ప్రభుత్వం ఇటీవల విడుదల చేసిన జీవో నెంబర్ 85 తీవ్ర నష్టం కలిగిస్తుందని, దీంతో ఇప్పటికే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో పనిచేస్తున్న డాక్టర్లు సమ్మె బాటలకు అయితే వెళ్లారు. గిరిజన ప్రాంతాల్లోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో 2 సంవత్సరాలు, గ్రామీణ ప్రాంతాల్లో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో 3 సంవత్సరాలు, అర్బన్ ప్రాంతాల్లో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో 5 సంవత్సరాలు పనిచేస్తున్న ప్రభుత్వ డాక్టర్లు ఇన్ సర్వీస్ ఉద్యోగం కింద 30% పీజీ కోర్సులో ప్రవేశం పొంది ఉన్నత విద్యలు అయితే అభ్యసించేవారన్నమాట. అయితే అలాగే వారికి ఇష్టమైన 14 స్పెషలిస్ట్ కోర్సులో పీజీ ఉన్నత విద్యను కూడా అభ్యసించేవారు. అయితే ప్రభుత్వం ఇటీవల విడుదల చేసిన జీవో 85 వల్ల గతంలో 30% పీజీ సీట్లు పొందే డాక్టర్లు ఇక్కడ నుంచి కేవలం 15% మాత్రమే పీజీలు సీట్లు పొందవలసి ఉంటుంది. అంతేకాక గతంలో 14 స్పెషలిస్ట్ కోర్సులో పీజీ కోర్సు చేసేవారనమాట. అయితే ప్రస్తుతం కేవలం 6 స్పెషలిస్ట్ కోర్సులో మాత్రమే పీజీ కోర్సులు చేయాల్సి ఉంటుంది. దీంతో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో పనిచేస్తున్న డాక్టర్లు 15% పీజీతో సీట్లు కోల్పోయే అవకాశం కాక 8 స్పెషలిస్ట్ కోర్సులో కూడా ఉన్నత విద్యను అయితే అభ్యసించలేకపోతారన్నమాట. అందువల్ల ఈ జీవోని అయితే రద్దు చేయాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారు. సో మేము సర్వీస్ అయితే చేస్తున్నాం ఉద్యోగుల కింద, ప్రభుత్వ ఉద్యోగుల కింద ప్రభుత్వ హాస్పిటల్లోని. సో అందువల్ల మాకు తగ్గ ఫెసిలిటీస్ అయితే ఉండాలని చెప్పేసి వీరు జీవోని అయితే రద్దు చేయమంటున్నారన్నమాట. సో ఈ విధంగా మనకి వైద్యులు సమ్మెబాటు పడడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.